హాయ్ అండి, నమస్తే. Welcome back to Chinnu Fashions అండి. ఈరోజు చూసిన కలెక్షన్ వచ్చేసి మంచి లేటెస్ట్ ట్రెండింగ్ అయితే ట్రెండింగ్ కలెక్షన్ అయితే నేను తెప్పించేసాను. చాలా బాగున్నాయి అన్నమాట కలెక్షన్. ఫ్యాన్సీ శారీస్ లో ప్యూర్ జార్జెట్ ఫ్యాన్సీ శారీస్ అయితే వచ్చేసాయి. లేట్ చేయకుండా వీడియో చూసేద్దాము. వీడియో చూసే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ని. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. చూడండి, ఇదైతే మనకి ఫుల్ శారీ అన్నమాట. మనకి ఫుల్ శారీ మొత్తం ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. విత్ విత్ మిర్రర్ మనకి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇదైతే మనకి శారీ అన్నమాట. పళ్ళు చూడండి, పళ్ళు పాట అయితే మనకి ఇలా వచ్చింది అనమాట. ఫుల్ శారీ మొత్తం మనకి ఒకే కలర్ లో లేకుండా టూ త్రీ కలర్స్ అయితే మిక్స్డ్ వచ్చింది అనమాట. చూడండి, శారీ మొత్తం మనకి ఇలా ఫ్యాన్సీ డిజైన్ తోటి ఎంత బాగా హైలైట్ అయిందో. ఇప్పుడు మనకి ఇదే ట్రెండింగ్ అన్నమాట. ట్రెండింగ్ లో ఉండేటివి మనము మామూలుగా తెస్తుంటాం కదా, ఇదైతే మనకి ఇప్పుడు ట్రెండింగ్ అన్నమాట. ఈ శారీ ఫ్యాన్సీలో క్లాత్ అయితే మనకి చాలా సాఫ్ట్ గా ఉందన్నమాట. చాలా సాఫ్ట్ గా చాలా బాగుంది. ఇదైతే మనకి ఆల్ ఓవర్ శారీ అండి. ఓకే చూడండి, బ్లౌజ్ అయితే మనకి రన్నింగ్ లోనే ఇచ్చేసారు. కింద కొంచెం వర్క్ అయితే ఇచ్చారనమాట. ఓకేనా, కలర్ అయితే మనకి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్ లో కూడా డీటెయిల్స్ ఇచ్చింటాను. ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే వచ్చి ఖచ్చితంగా విజిట్ చేయొచ్చండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఇవైతే ఖచ్చితంగా చెప్పొచ్చు షోరూమ్ పీసెస్ అండి ఇవి. అంత బాగున్నాయి క్వాలిటీ మాత్రము. టాజిల్స్ అయితే ఇచ్చేసారు. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, blue colour with black colour combination లో ఇచ్చేసారు. చూడండి, ఇదైతే మనకి పళ్ళు పాట అన్నమాట. చూడండి, పళ్ళు విత్ ఇట్లా వర్క్ అయితే ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం మనకి ఇలానే వచ్చేస్తుంది. ఎంత బాగుందో. మనకి ఎక్కడన్నా చిన్న చిన్న పార్టీస్కి అలా అయితే బాగా కట్టుకొని వెళ్ళొచ్చు. ఇవైతే లైట్ వెయిట్ ఉంటాయి, క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇదైతే మనకి బ్లౌజ్ అన్నమాట. బ్లౌజ్ చూడండి ఇలా ఇచ్చేసారు. ఓకే, ఇందులో ఇంకా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను చూపించేస్తాను. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ ఉంటే చెప్తాను మీకు. తర్వాత మీరు వెంటనే పేమెంట్ చేసి బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి బాక్స్ ఐటమ్స్ అండి. ఇట్లా బాక్స్లో అయితే ప్యాకింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట మనకి. ఇదైతే లైట్ బ్లూ తర్వాత డార్క్ బ్లూ కాంబినేషన్ అన్నమాట. చూడండి, okay, light blue with dark blue combination అండి ఇది.
నెక్స్ట్ ఇదైతే మనకి బ్రౌన్ కలర్. ప్రతి ఒక్క శారీకి మనకి టూ త్రీ షేడ్స్ అయితే మిక్సింగ్ అయితే వచ్చిందనమాట. ఓకేనా? చూడండి, కానీ ప్రతి ఒక్క కలర్ కూడా మనకి చాలా బాగుంది. అన్ని మనకి లైట్ వెయిట్ ఉన్నాయి. ఇది డిజైన్ కూడా అంతే అండి, మనకి వాషబుల్, ఎట్లన్నా వాష్ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి మనకి డార్క్ డార్క్ కలర్ అయితే ఇచ్చేసారనమాట. ఇందులో అన్ని మనకి డార్క్ కలర్సే ఉన్నాయండి. చూడండి. ఓకే, ఇక్కడ బ్లౌ శారీ ఏదైతే వచ్చిందో మనకి సేమ్ బ్లౌజ్ కూడా అదే మాదిరిగా వచ్చి ఉంటుంది. ఓకేనా? కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆ, దీని కాస్ట్ వచ్చేసి మనకి only nine hundred rupees free shipping అండి. మీరు ఖచ్చితంగా నా దగ్గర కంపేర్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ గా ఉంటాయి రేట్స్. తర్వాత మీకు all over India free shipping కూడా ఉంటుందన్నమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఇంకో కలెక్షన్ వచ్చేసి జార్జెట్ లో, మంచి జార్జెట్ లో డైలీ వేర్ కి యూజ్ చేసుకోవచ్చు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్ లో అనమాట అవి చూపించేది. కావాలంటే తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి డైలీ వేర్ లో చూపించేస్తున్నాను. ఇదైతే మనకి సాటిన్ లైన్స్ అయితే వచ్చేసి ఉంటాయి అనమాట. ఫుల్ శారీ మొత్తము ఇలా ఫ్లవర్ డిజైన్ తోటి హైలైట్ అయింటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చేసారనమాట. బ్లౌజ్ ఆరెంజ్ కలర్ లోనే చాలా బాగున్నాయి అన్నమాట ఇవి. అంటే డైలీ వేర్ కి లేకపోతే ఏమన్నా మీకు తక్కువ బడ్జెట్ లో కావాలనుకుంటే ఈ శారీస్ అయితే ప్రిఫర్ చేసేయచ్చు. చూడండి, ఉండి ఇవి తీసేసి చూడండి, ఇది ఫుల్ బ్లౌజ్ మొత్తం మనకి ఇలా సాటిన్ లైన్స్ తోటి హైలైట్ అయింది అనమాట. ఇది చూడండి, శారీ మొత్తం ఇలా మనకి రోజ్ ఫ్లవర్స్ తోటి హైలైట్ అయింది.
Two sides different colour border అయితే ఇచ్చేసారు. ఇదైతే మనకి టోటల్ గా శారీ చూడండి. నెక్స్ట్ దీనికి పళ్ళు అంతా ఏం లేదండి, రన్నింగ్ లోనే వచ్చేసి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదైతే మనకి టోటల్ గా శారీ. ఓకేనా? ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఇంకా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ప్రతి ఒక్క కలర్ కూడా మనకి చాలా బాగుందన్నమాట. చూడండి, ఇదైతే మనకి బ్లూ గ్రీన్ కలర్ కి లైట్ బ్లూ కలర్ అయితే ఇచ్చేసారు. సేమ్ బార్డర్ ఏదైతే ఉందో మనకి అదే వచ్చి ఉంటుంది అనమాట బ్లౌజ్ కూడా. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. చూడండి. ఓకే, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మనకి కొంచెం డిఫరెంట్ గా అయితే ఉంది. నేను ఓపెన్ చేసి మీకు శారీ లుక్ అనేది చూపించేస్తాను.
ఇదైతే మనకి శారీ అనమాట. బార్డర్ చూడండి మనకి అక్కడక్కడ దీనికి కూడా మనకి ఫుల్ శారీ మొత్తం సాటిన్ లైన్స్ అయితే ఇచ్చేసారు. బార్డర్కి అయితే చూడండి మనకి కలంకారీ ప్రింట్ అయితే వచ్చేసింది అనమాట. అంటే ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది మనకి టూ సైడ్స్. చాలా బాగుందన్నమాట. ఇది కూడా మనకి ఫుల్ ఫ్లవర్స్ మొత్తం వచ్చేసాయి శారీ మొత్తం మనకి. ఇదైతే మనకి టోటల్గా శారీ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందన్నమాట. ఇదైతే పళ్ళు పాట అనమాట. దీనికి చూడండి కలంకారీ డిజైన్ అయితే మనకి చాలా బాగా హైలైట్ అయింది. ఇందులో ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్. ఓకే, శారీ అయితే మనకి ఇలా ఉందన్నమాట లుక్. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి ప్రతి ఒక్క కలర్ కూడా చాలా సూపర్గా ఉందండి. చూడండి ఇది వచ్చేసి మనకి స్కై బ్లూకి ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఓకేనా, చూడండి. ఓకే, కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా, అంతే అండి కలెక్షన్. కలెక్షన్ మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. అంతే అండి. Thanks for watching. Bye అండి.